సిద్ధిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని శ్రీగిరిపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో యువత భారీగా పాల్గొన్నారు.
జరిగింది శ్రీగిరిపల్లిలో. ఇది ప్రతి ఇయర్ ఘనంగా శివాజీ జయంతి ఉత్సవాలు జరుపుకొని స్ఫూర్తి స్ఫూర్తిదాయకంగా యూత్ అందరం కలిసి సహకరిస్తాం. జై
మాట్లాడండి ఏదైనా ఒకటి.
ఈరోజు మీరందరూ శివాజీ యొక్క జయంతిని జరుపుకుంటున్నందుకు సంతోషం. ఏదో మీరందరూ తెలిసి చేస్తురా తెలియక చేస్తురా కానీ శివాజీ కోసం ఏదో తెలుసుకోండి. శివాజీ ఎందుకోసం కొట్లాడిండు, ఎవరి కోసం కొట్లాడిండు, ఏ రాజ్యాలతో కొట్లాడిండు, ఎలాంటి బలగాలు లేకున్నా ప్రత్యర్థి అయినటువంటి కొండంత ఉన్నా కానీ వాళ్ళని ఎదుర్కొన్నాడు. ఆయన సైన్యం కూడా ఎలా ఉండేదంటే వేరే రాజులకు ఉన్నట్టు కాదు సైన్యం. పని చేసుకుంటప్పుడు పని చేసుకుంటారు, కొట్లాడేటప్పుడు మాత్రం అందరూ వద్దు. లక్షల సైన్యాన్ని కూడా తక్కువ సైన్యంతో ఎదుర్కొన్నాడు. ఎట్లా ఎదుర్కొన్నాడు? గెరిల్లా యుద్ధం చేసిండు. ఎదురుగా నిలబడడానికి లక్షలాది సైన్యం లేక గెరిల్లా యుద్ధాన్ని ఎన్నుకొని ఔరంగజేబు లాంటి మొఘలాయి చక్రవర్తులను కూడా గడగడలాడించిండు. చివరికి ఎదిరించడానికి సొంతగా చక్రవర్తి వచ్చి కూడా ఇక్కడనే చనిపోయాడు. కానీ శివాజీని పట్టుకోలేకపోయింది, చేయలేదు. అంటే శివాజీ మనందరికీ స్ఫూర్తి, ఎదిరించడానికి, అన్యాయం మీద తిరగబడడానికి, తక్కువ వనరులు ఉన్నా కానీ పెద్దవాళ్ళతో కొట్లాడడానికి కూడా ఒక స్ఫూర్తి. కాబట్టి మీరు అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ కూడా గ్రామానికి కావచ్చు, సామాజికంగా ఎవరికైనా కావచ్చు, మంచి పనులకు అందరికీ కలిసికట్టుగా నిలబడి ముందుకోవాలని. జై హింద్.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.